హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది మా కుప్పంలోని P E S medical college అండి. ఈ హాస్పిటల్కు నాకు చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. మీకు తెలీదు అని కాదండి, వందలో ఒక్కరికన్నా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో. బస్ దిగిన వెంటనే ఫ్రీ వెహికల్స్ ఉంటాయండి. మనం రోడ్లో నుంచి అయితే హాస్పిటల్ ముందుకు పిలుచుకొచ్చి ఫ్రీగా అయితే వదులుతారు. ఇది ముందైతే లేదండి, ఇప్పుడే పెట్టారన్నమాట. కొన్ని రోజుల క్రితం, సంవత్సరం క్రితం అనుకోండి. అంతకు ముందైతే మనం నడుచుకుంటూ రావాలి, లేదో ఆటో ఏదైనా పెట్టుకొని రావాలి. హాస్పిటల్కి వచ్చేటప్పుడు కంపల్సరీ ఆధార్ కార్డ్ అయితే ఖచ్చితంగా కావాలండి. హాస్పిటల్లోకి ఎంటర్ అయితేనే అన్ని విఘ్నాలు తొలగించే వినాయక స్వామి అయితే దర్శనమిచ్చేస్తాడండి. అటుపక్క ఇటుపక్క క్యూలో నిల్చొని ఉండారు చూడండి. వాళ్ళైతే మనకి ఏం ప్రాబ్లం ఉంది ఏమి అనేసి అయితే అక్కడున్న సిబ్బందికి చెప్తే వాళ్ళు టెన్ రూపీస్ టోకెన్ పైన ఏ నెంబర్ రూమ్కి వెళ్ళాలి మీరు అనేసి అయితే రాసి వాళ్ళు సీలేసి ఇస్తారండి హాస్పిటల్ సిబ్బంది. మనం అక్కడికి వెళ్ళి అయితే చూపించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు, వెతకాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇంకా ఒకటి ఏమంటే ఈడ ఆరోగ్య మిత్ర అనేసి ఉంటారండి. వాళ్ళని కన్సల్ట్ అయితే వాళ్ళ ట్రీట్మెంట్ అంతా చేపిచ్చి అయితే మనల్ని పంపిస్తారండి. ఒకవేళ మనం ముందు సర్జరీ ఏదైనా చేసుకొని ఆరోగ్యశ్రీ లబ్ధి పొందినామనుకోండి, ఈడ ఆరోగ్యశ్రీ డిపార్ట్మెంట్కి చెందిన ఒక ఎంప్లాయ్ అయితే ఇక్కడే ఉంటుందండి ఎంట్రన్స్లో. వాళ్ళ దగ్గర కన్సల్ట్ అయ్యి మనం ఎందుకు వచ్చాము ఏమి అని చెప్తే ఆధార్ కార్డు ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తే వాళ్ళైతే ఒక రిసిప్ట్ ఇస్తారండి. దాన్ని తీసుకెళ్ళి నాలుగో నెంబర్ రూమ్లో సంతకం పెట్టుకొని అయితే మనం మనం మనకు సర్జరీ చేసిన డాక్టర్ దగ్గరకు కానివ్వండి, మనం ఎవరి దగ్గర చూపించుకోవాలనుకుంటా ఉండామో అక్కడికైతే రావాలండి. దానివల్ల ఉపయోగం ఏమంటే మనం డాక్టర్ ఫీజు అయితే చెల్లించాల్సిన అవసరం ఉండదండి. ఒకవేళ అక్కడ కానీ సంతకం పెట్టించుకో రాకుండా పోతే ఇక్కడైతే డాక్టర్ ఫీజు చెల్లించాల్సి ఉంటుందండి. నేనైతే స్పెషాలిటీలోకి వచ్చాను, నేను చూపించుకోవాల్సిన డాక్టర్ ఇక్కడే ఉన్నారండి. మళ్ళీ మన బీపీ, హైటు, వెయిట్ అంతా చెక్ చేసి అయితే ఈడ టోకెన్ ఇస్తారండి. ఎందుకంటే సీరియల్ వారి వెనక ముందు మనకంటే ముందున్న వాళ్ళు అట్లా అలా అండి. మనం వెళ్ళి రిసెప్షన్లో కూర్చోంటే అసిస్టెంట్ డాక్టర్ వచ్చి మనకి ఏం ప్రాబ్లము, ఏ ఎందుకు వచ్చినామనేసి అయితే వాళ్ళ డీటెయిల్స్ అయితే తీసుకెళ్తారండి. తీసుకెళ్ళి మళ్ళీ మనల్ని అయితే పిలుస్తారు. మన టోకెన్ నెంబర్ పిలిచినప్పుడు అయితే మనం వెళ్ళాలి. వెళ్ళైతే డాక్టర్ దగ్గర చూపించుకొని రావచ్చు. ఇక్కడ అల్ట్రాసౌండ్, ఎంఆర్ఐ, ఎక్స్రే అన్ని సౌకర్యాలు కలదండి. కాకపోతే ఓపికగా వెళ్ళాలండి. వెళ్ళిన వెంటనే వచ్చేయాలంటే మాత్రం కుదరదు. ఈ రోజంతా మంద కాదనేసి మాత్రం వెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. స్పెషాలిటీలో ఏమంటే పెద్ద పెద్ద ఆపరేషన్లు, న్యూరో సర్జన్, ఆర్థో, కార్డియా.